హాయ్ ఫ్రెండ్స్, జ్యోతి పద్మమ్మ ఇద్దరు బాధపడకుండా ఇద్దరు ఇచ్చిన బట్టల్లో కలిపి వేసుకుంటుంది ఆనంది. జ్యోతి ఇచ్చిన లంగా జాకెట్టు, పద్మమ్మ ఇచ్చిన ఓణి వేసుకుంటుంది. అది చూసిన సింహాద్రి పద్మమ్మ లక్ష్మీదేవిలా గొప్పింటి బిడ్డలా ఉన్నావు అని మురిసిపోతారు. హైమావతి గారింటికి పంతులు గారు వస్తారు. ఆనంది పూజారి తాతను పలకరిస్తుంది. నువ్వే జీవనవి అని ఈరోజు చెప్పు, లేకపోతే నేనే చెప్తాను అంటాడు పూజారి గారు. నన్ను భయపెట్టకు పూజారి తాత అంటుంది ఆనంది. జ్యోతి హైమావతి గారు తులసి కోటకు పూజ చేస్తూ ఉంటారు. ఆనంది పూజారి తాతను హాల్లో కూర్చోబెట్టి జ్యోతి దగ్గరకు వస్తుంది. జ్యోతి హైమావతి ఆనందిని లంగా ఓణిలో చూసి చాలా బాగున్నావు, కొత్తగా ఉన్నావు అని అంటారు. పెద్దమ్మగారు పూజారి తాత వచ్చాడు అని చెప్తుంది ఆనంది. హాల్లో కూర్చున్న పూజారి గారి దగ్గరకు ఇందు వచ్చి పూజారి గారిని ఇప్పటికైనా నిజం చెప్పు, ఆ రోజు ఆనంది కుట్టి కాదు అని ఎందుకు అబద్ధం చెప్పారు అని భయపెట్టేస్తుంది పూజారి గారిని. అప్పుడే హైమావతి వచ్చి అందరూ రెడీ అవుతున్నారు, మీరు కూర్చోండి పూజారి గారు అని చెప్తుంది. పూజకు అన్నీ సిద్ధం చేయమని జ్యోతికి చెప్తుంది. జ్యోతి జీవనకు చెప్తుంది, మేడ మీద కలశం ఉంది తీసుకురమ్మని. నేను వెళ్ళనంటుంది జీవన. ఆనంది నేను తీసుకొస్తాను అంటుంది. ఆనంది వెళ్తుంది మేడ మీదకి, వెనకాల ఇందు వెళ్తుంది. గౌరీప్రసాద్ గారిని మేడ మీద నుంచి తోసేసినట్టు ఆనందిని తోసేయాలని దగ్గరకు పోతుంది. ఇందు ఆనందిని తోసేటప్పుడు ఆనంది పక్కకు జరుగుతుంది. అక్కడ ఉన్న కుండీ మీదకు ఇందు పడి కుండీ కిందకు పడుతుంది. కింద యామిని ఉంటుంది. కుండీ యామిని కాళ్ళ మీద పడుతుంది. ఇందును చూసిన యామిని ఇందుని తిడుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.